లోంచి ప్రేమ ఆవిర్భవించలేదు, ప్రేమలోంచే సమస్త సృష్టి ఉద్భవించింది. ప్రేమ అనేది రెండు అక్షరాల చిన్నమాటే, కాని అందులో గొప్ప ఐక్యతా భావన, అనంత శక్తి దాగున్నాయి. ప్రేమకు కొలతలు లేవు, తరతమ భేదాలు లేవు. అయితే ప్రేమ అనగానే మనకు వెంటనే స్ఫురణకు వచ్చేది యువతీ యువకుల మధ్య ఉండే ప్రేమ. కేవలం యువతీ యువకులదే కాదు, ఇరుగు పొరుగు వారిది, తల్లిదండ్రులది, పిల్లలది, స్నేహితుల మధ్యన ఉండేది కూడా ప్రేమే. ఈ సూత్రాన్ని అవగతం చేసుకుని ప్రేమలోని మాధుర్యాన్ని అందించే శక్తిని తేటతెల్లం చేసిన మహత్తర గ్రంథం ప్రేమ కానుక. ప్రముఖ అమరత్వ గురువు అయినటువంటి రామ్తా గారు ప్రవచించిన that elixir called love అనే ఆంగ్ల గ్రంథం అనువాదం ఈ ప్రేమ కానుక. ప్రేమ ఎప్పుడూ పరిపూర్ణంగానే ఉంటుంది, లేకపోతే అది ప్రేమ కాదు. ప్రేమ దివ్య భావన, అది దైవస్వరూపం. ప్రేమతత్వమే ధ్యానయోగం అని వివరించే ఈ మహత్తర గ్రంథం ఆద్యంతం ఆసక్తికరంగా సాగుతుంది. ఈ అపురూప గ్రంథ విశేషాలు మీ గ్రంథాలయంలో.
అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. మనం గ్రంథాలయం కార్యక్రమంలో రామ్తా గారి యొక్క ప్రేమ కానుక అనే పుస్తకం గురించి తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఎంతో చక్కగా అద్భుతంగా ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. వాటిని వీలైనంతగా మన దైనందిన జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేద్దాము. మరి మరికొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఆ ప్రేమతత్వాన్ని ఇరుగు పొరుగు వాళ్ళతో ఎలా ఇవ్వాలి, ఎలా ఉండాలి, ఎలా మనం మాస్టర్గా ఎదుగుతాము, ఎటువంటి స్థితుల్లో ఉంటాయనేది తెలుసుకున్నాము. ఇప్పుడు ఎప్పుడైతే మనము నిజాయితీతో ఉంటూ మనల్ని మనం శోధించుకోవడం, మనలో ఉన్న ఆ సహజమైన ఆ దివ్యత్వాన్ని వెలికి తీయడానికి ప్రయత్నం చేయడం చేసి ఒక మాస్టర్గా ఎప్పుడైతే ఎదుగుతామో అప్పుడు ఎలా ఉంటుందంటే దేవుడిలా ఉండడానికి దేవుడిగా ఉండడానికి తేడా తెలుస్తుంది. దేవుడిలా ఉండడానికి దేవుడిగా ఉండడానికి అంటే ఇక్కడ రెండిటికి డిఫరెన్స్ చూడండి. దేవుడిలా ఉండడం వేరు, దేవుడిగా ఉండడం వేరు. ఒక్క అక్షరంతోనే లా గా ఈ రెండిటిలోనే మనకి తేడా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఆ వ్యత్యాసం ఎప్పుడైతే మనము మాస్టర్గా తయారవుతామో అప్పుడు మనకి ఈ రెండిటి మధ్య వ్యత్యాసం తెలుస్తుంది. ఇక అప్పుడు ఈ జీవితమే ఒక మహా ఉద్యానవనంలా మారిపోతుంది. అప్పుడు ఇంకా జీవితము ఒక అద్భుతమైన ఉద్యానవనంలా అయిపోతుంది. అంటే ఉద్యానవనంలో ఎలా ఉంటుంది, ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి, ఎన్నో రకాల పూలు ఉంటాయి, ఒక సువాసనలు ఆనందాలతోనే నిండి ఉంటుంది ఆ తోట అంతా. ఆ స్థితిని నేను మాటల్లో వర్ణించే కన్నా దానిని మీరు అనుభవించి తెలుసుకోవడంలోనే ఆ మాధుర్యాన్ని చవి చూడగలుగుతారు. నేను దాన్ని మాటల్లో చెప్పేదానికంటే మీరు ఎప్పుడైతే ఆ అనుభూతిని, ఆ అనుభవాన్ని పొందుతారో, ఆ మాధుర్యాన్ని మీరు చూడగలుగుతారో అప్పుడే మీకు అర్థమవుతుంది అని చెప్తున్నారు.
మనం మన నిజ జీవితంలో ఆ మాధుర్యాన్ని చవిచూడలేకపోతున్నామంటే దాని అర్థం మనం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అర్థం చేసుకునే రీతిలో అర్థం చేసుకోవడంలో విఫలమయ్యామని. ఎందుకు మనం ఆ మాధుర్యాన్ని చవిచూడలేకపోతున్నాం? ఒక్కొక్కసారి చూడండి, అంత అద్భుతమైన వాటి మధ్య ఉన్నా కూడా మనం ప్రశాంతంగా ఉండలేము. నాకు మనశ్శాంతి లేదు, లేకపోతే నా మనసు బాగాలేదు, ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. ఒక అద్భుతమైన ప్రకృతిలోకి వెళ్తాం మనశ్శాంతి కోసమని, కానీ అక్కడ కూడా ప్రశాంతంగా ఉండలేము. ఎందుకు ఉండలేకపోతున్నాము అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఆ అర్థం చేసుకునే రీతిని కూడా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. తెలుసు, కానీ దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, మన యొక్క జీవితానికి ఎలా అర్థం అవ్వాలని కూడా మనకు అర్థం కావటం లేదు. దాంట్లో విఫలమవుతున్నాం. మీరు మీ జీవితంలో ఇంకా ప్రేమ అనే దివ్య భావన యొక్క మాధుర్యం చవిచి చూడలేకపోతున్నారంటే దాని అర్థం మీకు ఇంకా ప్రేమ అన్న భావన గురించి సరైన అవగాహన, జ్ఞానం లేనట్లే. దానిని మీరు అపార్థం చేసుకున్నట్లే. ఇంకా ఆ ప్రేమ యొక్క దివ్య భావన, ప్రేమ అంటే ఒక దివ్యమైన భావన కలుగుతుంది అని చెప్పారు కదా, ఒక మాధుర్యం కలుగుతుందని. అది మనము దాన్ని ఫీల్ అవ్వలేకపోతున్నాము అంటే దాన్ని మనం అర్థం చేసుకోలేదు, అవగాహన లేదు అసలు ఆ విషయం పట్ల, దాని పట్ల జ్ఞానము లేదు, సరైన అవగాహన మనకి లేనట్లే. మీరు ఇతరులకి ఏమి ఇవ్వగలుగుతారు అన్న దానికంటే అందరూ ఏదో మీకు రుణపడిపోయినట్లు భావించి అందరి దగ్గర ఆశించడం వలన మీరు ప్రేమ తీయదనాన్ని ఆస్వాదించలేకపోతున్నారు. మనం ఇతరులకి ఏమి ఇవ్వాలి అనే దాన్ని వదిలేసేసి అందరూ మనకేదో ఇవ్వాలి, మనకు రుణపడిపోయి ఉన్నారు, అందరి దగ్గరన ఆశించడం వలన ఏం జరుగుతుందంటే ఈ ప్రేమ భావాన్ని మనం ఫీల్ అవ్వలేకపోతున్నాము. ఒక రకంగా చెప్పాలంటే ఆశీర్వదించేవారుగా కాకుండా ఆశించేవారుగా మారిపోయి మీరు ప్రేమకి, సహజత్వానికి దూరమైపోతారు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే మనము ఆశించేవారుగా మారిపోయాం. ఇక్కడ ఇచ్చేవారుగా కాకుండా పుచ్చుకునేవారుగా మారిపోవడం వలన ప్రేమ యొక్క సహజత్వాన్ని కోల్పోయి ఉన్నాము. అలా కాకుండా మనం ఎదుటివారికి ఏమి పంచి ఇవ్వగలుగుతాం అన్న భావన మనకు కలిగినప్పుడు ఆ ప్రేమను మనం అనుభవించగలుగుతాం. ఎప్పుడైతే ఎదుటివారికి మనం ఏమి ఇవ్వగలుగుతాం అనే భావన మనలో ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో అప్పుడు ఆ ప్రేమని మనం పొందగలుగుతాము. ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నారు, ఏంటంటే అది మీ జీవితం ఎన్ని కష్టాల్లో ఉన్నా ప్రేమ కన్నా ఉన్నతమైనది, విలువైనది మరొకటి లేనే లేదు. ప్రేమకు సాటి మరొకటి లేనే లేదు. చూడండి, ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా కూడా ప్రేమకి సాటి లేనిది, ఉన్నతమైనది ఏది లేదన్నమాట. మీరు మీ జీవితంలో జరిగిన సంఘటనల వలన కానీ మరింక దేని వలనైనా కానీ ఎంతో నిరుత్సాహంలో కూరుకుపోయినా, మీ ఆశలన్నీ అడియాసలైపోయినా ప్రేమ అంటే ఏమిటో తెలుసుకొని మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలిగితే ఎంత తీవ్రమైన నిరుత్సాహమైనా మటుమాయం అయిపోవాల్సిందే.
ఎప్పుడైతే మనం నిరుత్సాహంలో కూరిపోయినా, లేదంటే మన ఆశలన్నీ ఐడియాస్లు అయిపోయి ఇంకా జీవితం అంతా వేస్ట్ అయిపోయిందిరా, ఇంకా ఏమీ లేదు మన జీవితంలో అని తెలుసుకున్న ఆ టైంలో మనల్ని మనం ఎప్పుడైతే ప్రేమించుకుంటామో ఎంత తీవ్రమైన నిరుత్సాహమైనా కూడా మటుమాయమైపోతుందట. అంటే నిరుత్సాహానికి నిజమైన ఔషధం ఆత్మ ప్రేమ మాత్రమే కాబట్టి ప్రేమ అంత శక్తివంతమైంది. ఇక్కడ ఇప్పటిదాకా మనము ఇతరుల్ని ప్రేమించడం, ఇతరులకి ఇవ్వడం చేయాల్సింది అది ఉంటుంది. కానీ ఫస్ట్ ఎప్పుడైతే మనము ఇంత చేసినా కూడా మనం ఒక్కోసారి నిరుత్సాహపడిపోతుంటాం, మన జీవితం అంతా వేస్ట్ అయిపోయింది, వృధా అయిపోయింది అనుకుంటాం. ఆ టైంలో ఎప్పుడైతే మనము మనల్ని మనం ప్రేమించుకోవడం మొదలు పెడతామో అప్పుడు ఒక అద్భుతమైన ఔషధంగా అది మారుతుంది. జీవితం అంతా పోయింది, నాకేం లేదు, నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు, నాతో ఎవ్వరూ ఉండటం లేదు అని మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. ఆ టైంలో కానీ ముందు ఆ సెల్ఫ్ లవ్, మన మీద మనం ఆ ప్రేమని చూపించుకోగలిగితే, మనలో ఉన్న ప్రేమని మనకే ఇచ్చుకోగలిగితే మనం అద్భుతంగా మన జీవితం మారుతుంది. నిరుత్సాహానికి ఏకైక ఔషధం ఆత్మప్రేమ మాత్రమే కాబట్టి ప్రేమ అంత శక్తివంతమైంది. ఆత్మప్రేమ, మన ఆత్మని మనం ప్రేమించుకోవాలి, మన దివ్యత్వాన్ని మనం ప్రేమించుకోవాలి ఫస్ట్. నిజానికి ఇలాంటి అద్భుతాలన్నీ అత్యంత పవిత్రమైన మహాశక్తివంతమైన స్వయంవే. ఇది ఒక అద్భుతం, పవిత్రం, ఇదంతా కూడా మనలో ఉన్న స్వయానివే అవన్నీ. ఇంకా అలాంటి ఆత్మ ఆవరణలో కూడా విషపూరితమైన వాతావరణం ఏర్పడడానికి కారణం ఏమిటో తెలుసా మీరు? అంటే అంత అద్భుతమైన స్థితిలో ఉన్న మన ఆత్మస్థితిలో ఉన్న మనం అటువంటి వాతావరణంలో విషపూరితంగా ఎందుకు మారుతుంది, ఎందుకు మనం అంత ప్రేమతత్వంలో ఉండలేకపోతున్నాము అంటే, ప్రతి వ్యక్తితో దయా, దాక్షిణ్యం, కరుణ లేకుండా ప్రేమ పంచి ఇవ్వగలిగే విషయంలో మీరు ఒక లోభిగా వ్యవహరించడమే. అంటే వాళ్ళ పట్ల దయా, దాక్షిణ్యం, కరుణ ఏమీ లేకుండా ప్రేమని పంచడం అనే విషయంలో మనం పిసినారితనాన్ని చూపిస్తున్నాము. అంటే అక్కడ ఇవ్వాల్సిన దాన్ని ఇవ్వలేకపోవడం వలన అన్నమాట. ఎప్పుడూ ఇతరుల గురించి దుష్ప్రచారాలు చేసి ఇతరుల పట్ల వాళ్ళు సాధించిన విజయాల పట్ల మీరు అసూయతో రగిలిపోతూ వాళ్ళని అకారణంగా ద్వేషించడం మొదలగునవి మీరు వాళ్ళ పట్ల వ్యవహరిస్తున్న వైఖరిలో రవ్వంత కూడా నిజం లేదని మీకు తెలిసి కూడా కేవలం వాళ్ళ మీద కక్ష సాధించే నేపథ్యంలో పవిత్రమైన మీ ఆత్మ ఆవరణని మీరే మానసిక దౌర్బల్యాలతో నాశనం చేసుకుంటున్నారు. అంటే కొంతమంది వాళ్ళ మీద ఏవో ఒకటి పుకార్లాగా పెట్టి వాళ్ళు ఎదుగుతూ ఉంటే చూడలేక వాళ్ళని ఇబ్బందులు పాలు చేస్తూ ఇవన్నీ అవి అనవసరమైన విషయాలైనా వాటి వలన, ఎందుకంటే ఇక్కడ వాళ్ళ వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వీళ్ళ మీద చేసే ఇటువంటి విషయాల వలన ఆ విషపూరితమైన ఎంతో పవిత్రంగా ఉండాల్సిన ఆత్మ ఆవరణని మనం విషపూరితం చేస్తున్నాం అన్నమాట. అంటే ఆ కక్ష సాధించాలి ఏదో ఒక విధంగా అని అసలు ఎందుకు చేస్తున్నామో కూడా తెలియదు ఒక్కోసారి. ఎందుకంటే కొంతమంది వాళ్ళు చేసే తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఇతరుల మీద ఆ నిందలు వేస్తూ ఉంటారు. అంటే వాళ్ళలో ఉన్న గుణాలన్నింటినీ ఇతరుల మీద చూపిస్తూ ఉంటారనమాట. చూపిస్తూ వాళ్ళలో ఉన్న ఆ పవిత్రమైన స్థితుల్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది ఎదుటి వాళ్ళకి నష్టమేముండదు, అది వాళ్ళకే, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకే నష్టం కలుగుతుంది. దీనినే ఆత్మవంచన అంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మీ మీద మీకు ప్రేమ కన్నా మీ శత్రువుల మీద ద్వేషం పెరిగిపోయి శత్రువు మీద ద్వేషంతో ఆత్మవంచన, ఆత్మద్రోహం చేసుకుంటారు. మీ అంతటా మీరే మీ ఆత్మ ఆవరణలో సృష్టించుకున్న విషం, ద్వేషం ఏదో ఒకరోజు నెమ్మదిగా శరీరం ప్రమాదకరంగా మారిపోతుంది. ఇలా ఏర్పరచుకున్నది అది ఆ లోపలికి వెళ్ళింది, ఈ శరీరం అంతా ప్రభావం చూపించదా ఫ్రెండ్స్? నిదానంగా అది చేసినప్పుడు బాగానే ఉండొచ్చు, కానీ తర్వాత దాని ప్రభావం శరీరం అంతా కూడా ప్రవేశిస్తుంది. అంటే మనల్ని మనం మన ఆత్మవంచన చేసుకుంటూ మనల్ని మనమే మోసం చేసుకుంటూ చేస్తూ ఉంటాం అన్నమాట. మిమ్మల్ని ప్రేమించకపోవడానికి అసలైన కారణం మిమ్మల్ని మీరు ప్రేమించుకోకపోవడమే. మనల్ని ఎవరు ప్రేమించట్లేదు అంటే దానికి కారణం ఏంటంటే, అసలైన కారణం మనల్ని మనం ప్రేమించుకోకపోవడం. అంటే ఆత్మప్రేమ కరువైపోవడమే. నిజంగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడానికి శ్రీకారం చుట్టుకోగలిగితే అందరి ప్రేమల్ని అలవోకగా అందుకుంటారు. అంటే ఇక్కడ ఆత్మ ప్రేమ కరువైపోయింది. ఇక్కడ అసలు మన మీద మనకి ధ్యాస ఉండట్లేదు. ఎప్పుడైతే ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని మనల్ని మనం ప్రేమించుకోవడానికి మనం ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తామో అప్పుడు అందరినీ ప్రేమించే స్థితికి చేరుకోగలుగుతాము. మీరు మీ జీవితంలో మీకు తటస్థపడిన ఒక వ్యక్తితో ఒక బాంధవ్యాన్ని ఏర్పరచుకొని ఆ బాంధవ్యాల్లోనే మీరు ఎంతో భద్రంగా ఉన్నట్లు భావించి ఆ బాంధవ్యపు మత్తులో మీరు ఏదో సాధించేసినట్లు, ఇక అన్నీ మీ సొంతమైపోయినట్లు మీరు భ్రమపడుతూ ఉంటారు. మన జీవితంలో ఎవరో ఒకళ్ళు మనకు తటస్థపడ్డారనుకోండి, ఆ వ్యక్తితో ఒక రిలేషన్ కనెక్ట్ చేసుకొని ఓ బాండింగ్ ఏర్పరచుకొని ఏదో ఒక రిలేషన్, ఆ బాంధవ్యంలో నేను సెక్యూర్డ్గా ఉన్నాను, చాలా సేఫ్గా ఉన్నాను అని దాంట్లో ఉంటూ నేను ఇంకా అన్నీ సాధించేశాను అనే ఒక భ్రమలో ఉంటాం అనమాట. అన్నీ ఇక నా సొంతం అయిపోయాయి, అంతా నేను ఏదైనా చేయగలను అనే ఒక భ్రమలో ఉంటూ ఉంటాము. కానీ మీరు ఆ మత్తులో పడి అసలైన బాంధవ్యాన్ని మర్చిపోయారు. ఆ భ్రమలో ఉన్నప్పుడు అసలైన బాంధవ్యాన్ని మర్చిపోతున్నాం, అదంతా తెచ్చిపెట్టుకున్నది అది, అంతేగాని నిజమైనది కాదది.
ఏ బాంధవ్యం లేకపోతే మీరు ఒక్క క్షణం కూడా జీవించజాలరో, ఏ బాంధవ్యం నుండి మీకు కావలసినవన్నీ అందివ్వబడుతున్నాయో ఆ బాంధవ్యాన్ని మీరు పూర్తిగా విస్మరించారు. ఏదైతే మనకి అన్నీ అమరుస్తుందో, ఏ బాంధవ్యంలో అయితే మనము హ్యాపీగా ఉండగలుగుతున్నామో దాన్ని వదిలేసి మనము సరికాని బాంధవ్యం వైపు అడుగులు వేస్తున్నాము.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మీరు ఎంతసేపు బాహ్యం నుండే మీకు అన్నీ అందివ్వబడుతున్నాయన్న భ్రమలో మత్తులో కూరుకుపోయారు. కానీ అంతరంలోంచి మీకు సమస్తం అందించే అసలైన ఆత్మబంధం గురించి పూర్తిగా మర్చిపోయారు. మనం ఎంతసేపటికి బాహ్యంలో అందించబడుతున్న వాటి గురించి ఆలోచిస్తున్నాం. అంటే బాహ్యంలో ఇతరులు చూపించే ప్రేమ కానివ్వండి, వాళ్ళు ఇచ్చే సెక్యూరిటీ అని, లేకపోతే వాళ్ళు అందించే ఏవో సుఖాలో సౌఖ్యాలో ఏవో ఒకటి ఆ రిలేషన్లు పెట్టుకొని వాటి ద్వారా మనం ఎంతసేపటికి ఆ భ్రమల్లో ఉండిపోతున్నాం. కానీ ఆ ఉండడం ద్వారా ఏం జరుగుతుందంటే మనతో మనం ఉండాల్సిన ఆ బాంధవ్యాన్ని మనం కట్ చేసేసుకుంటున్నాం. అంటే మన నుంచి మనమే దూరం అయిపోతున్నాం అన్నమాట. అసలు మనతో మనం జీవించలేకపోతున్నాం. అంటే మన అంతరంలోంచి సమస్తం అందించబడుతుంది, దాన్ని వదిలేసాము, పూర్తిగా మర్చిపోయాము అసలు ఆ ఆత్మ బంధాన్ని, ఆ మన ఆత్మతో మనకున్న కనెక్టివిటీని మనం మర్చిపోయాం. అసలు మన మూల చైతన్యంతోనే మనం కనెక్షన్లో లేము, మన ఆ చైతన్యంతోనే విడిపోయి ఉన్నాము. నిజానికి మీకు మీ ప్రవర్తనకు ఎప్పుడు విలువ వస్తుందో తెలుసా? ఎప్పుడైతే మీరు నేను ఇతరులకు ఏమి ఇవ్వగలుగుతాను, ఏ ప్రజ్ఞను పంచి ఇవ్వగలను అని నిజాయితీగా మీరు ఆలోచించినప్పుడు, అంతేగాని వాళ్ళు నాకేమి ఇస్తారు అని ఆలోచించినప్పుడు కానే కాదు. ఎప్పుడు ఏది మార్పు జరుగుతుంది అంటే ఇతరులకి నేనేమి ఇవ్వాలి, ఏ జ్ఞానాన్ని నేను ఇతరులకు అందించాలి అని ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో అప్పుడు మనం ఎదగడం జరుగుతుంది. అప్పుడు మన ప్రవర్తనకి విలువ వస్తుంది. అంతేగాని మనం వాళ్ళు మనకేమిస్తారు అన్నప్పుడు కాదు. ప్రేమ అన్న దివ్య జ్ఞానం, దివ్య సత్యం గురించి మీరు సమగ్రంగా అర్థం చేసుకుని ప్రేమను పంచి ఇవ్వగలిగే మహత్కార్యానికి మీరు పూనుకుని అందరికీ ప్రేమను పంచి ఇచ్చినప్పుడు ఆ ప్రేమను ఇక్కడ మీ భూతలంలో ఎదుటివారు అర్థం చేసుకోలేకపోయినా మీరు అనుకుంటున్న ఆ స్వర్గంలో ఆ ప్రేమ తగిన ఆదరణ పొంది తీరుతుందని చెప్పబడుతుంది. అంటే ప్రేమ అనే దివ్య జ్ఞానాన్ని, దివ్య సత్యాన్ని సమగ్రంగా అర్థం చేసుకొని అది పంచి ఇవ్వగలిగే మహత్కార్యానికి మనం ఎప్పుడైతే పూనుకుంటామో అప్పుడు మనం మహోన్నతమైన ఆత్మలుగా రూపుదిద్దుకుంటాము. మీరు నిజాయితీగా ఎదుటివారిని ప్రేమించి ఆ ప్రేమను పంచి ఇవ్వగలిగినప్పుడు ఆ ప్రేమను అర్థం చేసుకునే సామర్థ్యం ఎదుటి వాళ్ళల్లో లేకపోయినా ఆ ప్రేమ ఎప్పుడు సజీవంగానే ఉంటుంది.
మనం నిజాయితీగా ఇవ్వగలిగినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నా సరే ఆ ప్రేమ అనేది సజీవంగానే ఉంటుంది. వాళ్ళు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, శరీరం, పాత్ర, ఈ జన్మ అన్నీ ముగిసిపోయినా ఆ ప్రేమ మాత్రం సజీవంగానే ఉంటుంది. ఈ శరీరం వెళ్ళిపోతుంది, ఈ జన్మలో ఈ పాత్ర ముగిసిపోతుంది, కానీ అక్కడ మనం ఏదైతే ఇచ్చిన ఆ ప్రేమ ఉందో, ఆ నిజాయితీగా ఆ కండిషన్స్ లేని ప్రేమ ఉందో అది మాత్రమే శాశ్వతంగా నిలబడుతుంది. ఆ ప్రేమ అమరమై అమృతమై తన రుచిని, మాధుర్యాన్ని మీకు చవి చూపించక తప్పదు. అందుకే ఈ భూతలంలో ఏ ఒక్కరూ, ఏ పాత్ర, ఏ పరిస్థితి మీ నిజతత్వాన్ని, మీ ఆత్మతత్వాన్ని, మీ సహజత్వాన్ని కోల్పోయేంత విలువైనవి, శక్తివంతమైనవి కానే కావు. ఏ పాత్ర కూడా మన యొక్క నిజతత్వాన్ని, మన ఆత్మతత్వాన్ని, మన సహజత్వాన్ని కోల్పోయేలాంటివి మాత్రం కానే కాదు ఈ భూమి మీద మనం తీసుకునే జన్మలు. అంటే మనం కోల్పోతున్నాం అనుకుంటున్నావు కదా, కోల్పోయేంతవి కాదు, అంత ఇదిగా లేవు, అన్నీ విలువగానే ఉన్నాయి. కానీ మనం కోల్పోయేలాగా చేసుకుంటున్నాం వాటిల్ని. సత్యం, మీరు మీ నిజతత్వం గురించి సత్యం ఏమిటో తెలుసుకుని స్వయాన్ని ఆవిష్కరించుకుని ఆ స్వయంగా జీవించడానికి నిశ్చయించుకుని అలా జీవిస్తున్నప్పుడు మీ నిజ జీవితంలో సంఘటనలు ఎంత తీవ్రంగా ఉన్నా, మీకు తటస్థపడిన వ్యక్తులు ఎంతో రాక్షసంగా వ్యవహరించినా వాటికి చలించకుండా, ప్రభావితం అవ్వకుండా మీ ఆత్మతత్వంతో, దివ్యత్వంతో, మీ సహజత్వంతో కొనసాగగలగాలి. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైతే మన నిజతత్వం ఏంటో అనే సత్యాన్ని తెలుసుకొని మనతో మనం ఎప్పుడు ఆ నిజతత్వ స్థితిలో, ఆ స్వయంతో మనం ఎప్పుడైతే కనెక్ట్ అయి ఉంటామో, అలాగే మనం జీవించడం మొదలు పెడతామో, అలాగే మన ప్రవర్తన ఉంటుందో, అప్పుడు మనకి ఎదురయ్యే సంఘటనలు కానివ్వండి, మనకి ఎదురయ్యే వ్యక్తులు ఎలాంటి పనులు చేసినా ఎట్లా ఉన్నా సరే వాటిని తట్టుకొని నిలబడగలిగే ఆత్మ స్థితి మనకి కలుగుతుంది. అలాగే ఆ తత్వంతో, ఆ దివ్యత్వంతో, ఆ సహజత్వం, అట్లాంటి పరిస్థితులు వచ్చినా కూడా మనలో ఉన్న ఆ సహజత్వాన్ని, మన ఆత్మతత్వాన్ని, మన నిజతత్వాన్ని విడిపోకూడదు. వాటితో ఎప్పుడూ కనెక్ట్ అయ్యే ఉండాలి. అంటే ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ఎటువంటి సంఘటనలు ఎదురైనా, ఎటువంటి వ్యక్తులు ఎదురైనా కూడా మనలో సహజంగా ఉన్న ఈ స్థితుల్ని మనం వదిలివేయకూడదు. ఎందుకంటే మీరు మీ నిజతత్వాన్ని కోల్పోయేటంత విలువైన వ్యక్తులు కానీ సంఘటనలు కానీ ఈ భూతలంలో లేవు. ఇక్కడ ఒక్కటే పాయింట్ చూడండి ఫ్రెండ్స్, ఇది అంతా ఎందుకు చెప్పారు అంటే మన నిజతత్వాన్ని, మన యొక్క స్వయాన్ని వదిలేసే అంత పెద్ద సంఘటనలు ఏవి కూడా ఈ భూతలంలో లేవట. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మనకి? ప్రతి చిన్నది కూడా మనం పెద్దగా చేసుకొని మన యొక్క స్థితిగతుల్ని, మనం అసలైన మన స్థితిని, మన దైవత్వాన్ని మనం వదిలివేస్తున్నాం. ఇక్కడ ఈ భూతలం మీద వీటిని వదిలివేసే అంత పెద్ద సంఘటనలు ఏవీ లేవట.
కానీ మనం చిన్న చిన్న సంఘటనలకి, చిన్న చిన్న విషయాలకి మనల్ని మనం కోల్పోయేంతగా, మనల్ని మనం మన జీవితాలను కోల్పోయేంతగా మనం ఇబ్బందులు పాలవుతున్నాము. మీరు మీ దివ్యత్వంలో, మీ ఆత్మతత్వంలో, మీ సహజత్వంలో స్థితమై మీ సహజ ప్రేమతత్వాన్ని, మీ నిజతత్వాన్ని వ్యక్తపరచగలిగే మీ అసలైన జీవితాన్ని జీవించడానికి సన్నద్ధమైనప్పుడు వాటికి సవాళ్లుగా నిలిచే అన్ని పరిస్థితుల గురించి మనం అధ్యయనం చేసి ఆ అవరోధాలని మనం తొలగించుకోవాలి. ఎప్పుడైతే మన నిజతత్వంతో, మన చైతన్యంతో, మన సహజ స్థితితో మనం నేను నిలబడాలి, నేను ఉండాలి, ఎంత కఠోర పరిస్థితులు ఎదురైనా సరే నేను సత్యాన్ని విడవకుండా ఆ స్థితిలోనే నేను ఉండాలి అని అప్పుడు మనం ఎప్పుడైతే దృఢంగా సంకల్పించుకుంటామో అప్పుడు ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోగలిగే ఆ ఆత్మస్థైర్యం మనలో కలుగుతుంది. దానికి తగ్గట్లుగా ఆ పరిస్థితుల్ని అధ్యయనం చేయాలి. అవగాహన చేసుకున్నప్పుడే వాటిని, ఆ అవరోధాల్ని మనం తొలగించుకోగలుగుతాము. అవి అర్థం కానప్పుడు ఏం జరుగుతుంది? అవరోధాలన్నీ ఇంకా అవన్నీ కూడా అడ్డంకులు ఇంకా ఎక్కువైపోతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అంటే మీరు పాత్రగా కాకుండా మీలోని మీరే అయి ఉన్న దైవంగా జీవించగలగడమే. ఇక్కడ మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, ప్రేమించుకోండి, సెల్ఫ్ లవ్ అని చెప్తూ ఉంటాం. అంటే ఇక్కడ అది ఏదో వేరే కాదు, కాకుండా మీలోని మీరే అయి ఉన్న దైవంగా జీవించగలగడం అంటే మనం ఉన్నది ఉన్నట్లుగా జీవించడమే ఇక్కడ, అంతే. మనల్ని మనం ప్రేమించుకోవడం అంటే నాలో దైవం ఉంది, దైవంగా జీవించడం అన్నమాట. ప్రేమను ఎప్పుడూ ఇతరుల నుండి ఆశించవద్దు. ముందు ఆ ప్రేమను మీరు ఇవ్వడం మొదలు పెట్టండి. అలా నిజంగా మీరు చేసినప్పుడు నేను ప్రబోధిస్తున్న ఆ దివ్య బోధనల విలువను, మాధుర్యాన్ని మీరే స్వయంగా అనుభవించగలుగుతారు. ఎప్పుడూ ఆశించకండి, మీరు ఇవ్వడం మాత్రమే చేయండి. ఎప్పుడైతే ఇవ్వడం చేస్తారో అప్పుడు అందులో ఉన్న ఆ మాధుర్యాన్ని మీరు అందుకుంటారు, దాన్ని చూడగలుగుతారు అని చెప్తున్నారు. అప్పుడు మీరు ప్రేమతో చేయి చేస్తే ఎగిరే పక్షి కూడా మీ చెంతకు వచ్చి వాలుతుంది. ఎప్పుడైతే ఆ మాధుర్యంగా వెళ్తామో, అంత అద్భుతంగా మనం ఉంటామో, అప్పుడు ఆ ఎగిరే పక్షి అలా చూడగానే, మనం పిలవగానే వచ్చి మన చేతి మీద వాలుతుందట. క్రూరత్వానికి మారుపేరైన సింహం మీ పాదాల దగ్గరికి చేరిపోతుంది. ఎంత క్రూరమైందైనా మన పాదాల దగ్గర. మరి దేవుళ్ళందరి దగ్గర సింహాలు క్రూర జంతువులే కదా ఉండేది. శివుడి దగ్గర పాము, మరి అమ్మవారి దగ్గర సింహము, ఎద్దు, ఇలాంటి విషపు జంతువులే కదా ఉంది. మరి విష్ణుమూర్తికి ఆదిశేషుడు, మరి వీళ్ళంతా ఇవన్నీ కూడా విష జంతువులే కదా, క్రూర జంతువులే కదా. అయినా వాళ్ళ దగ్గర ఎలా ఉంటాయి అవి? ఒక దివ్యత్వంతో ఉంటాయి అవి. అంటే ఆ స్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా వాళ్ళ దగ్గరే వచ్చి చేరుతున్నాయి.
ఆ స్థితిలో మీరు దట్టమైన అడవిలో ప్రయాణిస్తున్న మిమ్మల్ని చూసి ఏ క్రూరమృగాలు భయంతో పారిపోవు. అవన్నీ మీ సాన్నిహిత్యాన్ని పొందడానికి తహతహలాడిపోతూ ఉంటాయి. కొంతమంది యోగుల దగ్గరికి, అవధూతల దగ్గరికి కానీ గొప్ప గొప్ప మాస్టర్స్ దగ్గరికి జంతువులన్నీ వచ్చి చేరతాయి చూడండి. అవి వాటికి విషజీవులా లేకపోతే క్రూర జంతువులా ఏమీ ఉండవు. ఆ పక్షుల దగ్గర నుంచి అన్ని క్రూర మృగాల దాకా వచ్చి చేరుతూ ఉంటాయి. ఎందుకంటే మీలోని ప్రేమతత్వం మీ సహజత్వమే అయిన దివ్య వెలుగులతో మీరు వెలిగిపోతూ ఉంటారు కనుక. అంటే మనం ఆ దివ్యత్వంతో వెలుగుతూ ఉంటాం అనమాట. మనం ఒక అద్భుతంగా ఉంటాము కనుక మీ నుండి ప్రతినిత్యం ప్రసరింపబడుతున్న మీ ప్రేమామృతం అందుకోవడం కోసం సమస్తం మీ దరిచేరి మీ ప్రేమామృతంలో అవి మునిగి తేలుతూ ఉంటాయి. అప్పుడు మీరు ఎవరి రుగ్మతలనైనా తగ్గించగలిగే అద్భుతమైన దివ్యస్థితిని సంప్రాప్తించుకోగలుగుతారు. మీలో ప్రేమ లేకుండా ఎదుటివారికి స్వస్థత చేకూర్చడం అసంభవం. మరి భగవంతుడు చేయి పెడితే మనకు అన్ని రోగాలు తగ్గిపోతాయి, భగవంతుడు కరుణ చూపిస్తే మనకు ఉన్న సమస్త బాధలు పోతాయని మనం ఎందుకు అనుకుంటున్నాం? వాళ్ళల్లో అంత దివ్యత్వం ఉంది కాబట్టి వాళ్ళు చేయి పెట్టగానే మనలో ఉన్న రుగ్మతలన్నీ పోతాయి. అటువంటి స్థితే మీలో కూడా ఉంది. మీరు ఆ స్థితికి ఎప్పుడైతే చేరుకుంటారో మీరు కూడా ఆ రుగ్మతలను తొలగించగలరు. ఆ ప్రేమ భావాన్ని పొందినప్పుడు మాత్రమే. ఆ ప్రేమ లేకుండా మీరు ఎవ్వరిని, అంటే ఆ ప్రేమతత్వం లేకపోతే మనం ఎవరికి ఓదార్పు మాటలు కూడా చెప్పలేం. మన మాటలు కూడా వాళ్ళకి స్వాంతన చేకూర్చవన్నమాట. ఆ ప్రేమతత్వం ఉంటేనే వాళ్ళలో ఒక మోటివేషన్ అనేది వస్తుంది. నిజానికి మీ రుగ్మతల్ని, మీ దోషాలన్నింటినీ తగ్గించగలిగే సామర్థ్యం ఉన్న ఒకే ఒక దివ్య ఔషధమే ప్రేమ. ఆ ప్రేమకే ఉంది. మనం కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాం. ఆ సినిమాల్లో చచ్చిపోయే వాళ్ళు కూడా ఆ ప్రేమ ఇదితో మాట్లాడినప్పుడు బ్రతికొస్తారనమాట. అంటే ఏం చూపిస్తుంటారు అక్కడ? అంత ఆ అన్కండిషనల్ లవ్కి అంత శక్తి, అంటే ఒక మనిషి చావుని కూడా బ్రతికించగలిగే శక్తి ఉందని వాళ్ళు అక్కడ చూపిస్తారు. కాకపోతే అది మొదట తయారయ్యేది ఒక రకంగా, కానీ ఫైనల్గా చూపించే పాయింట్ని మనం అర్థం చేసుకోవాలి అక్కడ. అంటే ఆ చనిపోయే ఆ వ్యక్తి కూడా ఆ ప్రేమ అంటే అంత, అంటే వాళ్ళకు ఒకరి మీద ఒకరు ఉన్న ఆ షరతులు లేని ప్రేమ కారణంగానే ఆ చనిపోయే వ్యక్తి కూడా బ్రతికి రావడం జరుగుతూ ఉంటుంది. మీ జీవితంలో అనేక రోజులు గడుస్తున్నాయి కదా, కానీ ఏ రోజుకు ఆ రోజు, ఆ రోజు ముగిసే సమయానికి నేను ఈరోజు ఎంత ధర్మబద్ధంగా జీవించాను, నేను ఇంకా ఇంత ధర్మబద్ధంగా జీవించగలగడానికి అవకాశం ఉంది, ఎక్కడ నేను తప్పు చేశాను అని ఆలోచించినప్పుడు రోజు రోజుకి పరిస్థితి చక్కబడుతుంది. మార్పు అంటే ఏంటి ఫ్రెండ్స్? ఏ రోజుకు ఆ రోజు, ఈరోజు నేను ఎంత ధర్మబద్ధంగా జీవించాను, ఇతరులతో ఎలా ప్రవర్తించాను అని ఎప్పటికప్పుడు ఇంకా ఇంతకంటే మెరుగ్గా నేను ఎలా జీవించాలి అని మనం ఎప్పుడైతే ఆ విధంగా ఆలోచన చేస్తామో అప్పుడు మన పరిస్థితుల్లో, మన స్థితుల్లో మార్పు మెల్లమెల్లగా మార్పు జరుగుతుంది. అంటే ఇది ఈరోజు అనుకోగానే వచ్చేయడం కాదు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తుంది. మనం ఏంటంటే ఈరోజు అనుకున్నాం కదా వచ్చేయాలంటే, ఇక్కడ ఆశించకూడదు, అనుకోవాలి. ఆ పరిస్థితి ఇంకా నేను ఎంత చక్కగా జీవించాలి, ఇంకా ఎంత ధర్మబద్ధంగా ఉండాలి, ఇతరులతో ఎలా వ్యవహరించాలి, ఇంకా ఎక్కడ నేను కర్కశంగా ఉన్నాను, ఎంత ద్వేషంతో ఉన్నాను, వీటిని ఎలా పోగొట్టుకోవాలి, ఈ పరిస్థితుల్లో ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు మనం ఆ మార్పుకు అనుగుణంగా మనల్ని మనం మార్చుకుంటూ వెళ్ళినప్పుడు మన పరిస్థితి రోజు రోజుకి ఆ పరిస్థితులు కూడా చక్కబడతాయి. పొరపాటు చేయడం పాపం కానే కాదు. ఆ పొరపాటును చక్కదిద్దుకోగలిగితే అది మీరు మరింతగా జాగృతం అవ్వడానికి ఉపయోగపడుతుంది. పొరపాట్లు చేస్తాము ప్రతి ఒక్కళ్ళం కూడా, ఎందుకంటే మానవ సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ పొరపాట్లని పదే పదే చేయడం కాకుండా ఆ పొరపాటుని చక్కదిద్దుకునే ప్రయత్నం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు అది మనలో ఉన్న శక్తుల్ని జాగృతం చేసుకోవడానికి అది అద్భుతంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మరి ఎన్నో విషయాలు ఈరోజు మనం తెలుసుకున్నాం. మరికొన్ని విషయాల్ని రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాము. Thank you.